ఫోషన్లోని ఈ ఏరియా అండి ఇది. చూడండి, ఈ హోటలు ఎంత పెద్దగా ఉందంటే అసలు మామూలుగా లేదండి. అసలు హోటల్ లోపల అంబియన్స్ చూపిస్తాను మీకు, అసలు మత్తులు పోతాయి మాట. అసలు హోటలా ఇది ఒక రాజకోట, లేదంటే కనుక ఏదైనా పెద్ద బిగ్ ఫంక్షన్ హాలా ఏంటనేది అసలు మనకు అర్థం కాదండి, అంత అలాగున్నది. చాలా చాలా బాగుందండి అంబియన్స్ అయితే మాత్రం. ఏరియా చూడండి ఎంత హైజీనిక్గా ఉందో. వాష్ బేసిన్స్ అన్నమాట. మేము హోటల్లో జస్ట్ లంచ్ చేయడానికి వచ్చాము. దగ్గర ఎలా ఉన్నదో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వాష్ ఏరియా అంటే మీరు నమ్ముతారా? ఒక 500 మంది నుంచి 1000 మంది వరకు లంచ్ చేయొచ్చండి ఈ హోటల్లోని ఎట్ ఏ టైం. చూడండి అంబియన్స్ ఎంత బాగుందో, చాలా చాలా నీట్గా ఉంది. ఇక్కడ గ్రీనరీ పెట్టిన మొక్కలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి, చాలా నీట్గా ఉంది కదా, సూపర్. అంబియన్స్ ఎంత నీట్గా డిజైన్ చేసాడంటే, ఇది స్టార్ హోటల్ కూడా కాదండి, చాలా మామూలు హోటల్ అనమాట. పైన బాల్స్ గీల్స్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది హోటల్ అయితే. లంచ్ హాల్ ఎలా ఉన్నదో, ఇదంతా ఏదో ఫంక్షన్ హాల్ మాదిరిగా ఉన్నది చూస్తే కదా. పైన సీలింగ్ చూడండి, స్టాండ్లియర్ ఎలా ఉందో, చిన్న సైజు మినీ ఫంక్షన్ హాల్ లాగా ఉన్నది చూస్తే అంబియన్స్. ఇది చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నదో అంబియన్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది మామూలు హోటల్ అండి, అంతే సింపుల్ హోటల్, స్టార్ హోటల్ కూడా కాదు. సింపుల్గా చూసుకుంటే చిన్న హోటల్. పైన స్టాండ్లియర్ చూడండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై, ఇది ఇలా రోస్టెడ్గా చేశారు. ఇంత పెద్ద రెస్టారెంట్లో ఈ ఫుడ్ తింటున్నాము. ఇక్కడ చైనా వాళ్ళు తింటున్నారు చూడండి, వీళ్ళంతా చూడండి. ఇంకా సెమీ బాయిల్డ్ వెజిటేబుల్స్ అన్నమాట. కింద ఫ్లేమ్ ఉంది చూడండి, చల్లారిపోకుండా ఉండటం కోసం కింద ఫ్లేమ్ పెట్టారు. బాగుంది కదా. ఇవే ఎక్కువ తింటారండి వీళ్ళు. 100-110 సంవత్సరాలు బతికేయడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ పోకోకుండా తింటారన్నమాట. అందుకనే ఎక్కువ కాలం బతుకుతారు వీళ్ళు, ఎలాంటి అనారోగ్యాలు లేకుండా, దీర్ఘకాలిక రోగాలు లేకుండా బతుకుతారు. అది వీళ్ళ ఆరోగ్య రహస్యం. ఇందులో వెజిటేబుల్స్, నాన్ వెజిటేరియన్ అన్నీ మిక్స్ చేశారండి. చూడండి, కాజు ఉన్నది, కొన్ని ఎండు రొయ్యలు లాంటివి కూడా ఉన్నాయండి ఇందులో. క్యారెట్, ఇంకా చాలా చాలా పెట్టారు. మరి ఇవన్నీ ఎలా తింటారో తెలీదు, నేను ఎలా తినాలో నాకు అర్థం అవ్వట్లేదు. నేనే అసలే లైట్ ఫుడ్ తింటాను. ఈ కొంచెము ఇది ఒక డిష్ చూసారా, ఇది కొంచెం నూడిల్స్ లాగా ఉన్నది. నూడిల్స్ కాదు కానీ నూడిల్స్ లాంటిది. సో ఇది మన ఇస్తరాకు లాంటిది అన్నమాట. ఆల్చిప్ప, ఇది ఒక ఆల్చిప్ప. ఓకే, ఇది ఒక సీ ఫుడ్ అండి. ఇదేమో వెజిటబుల్ కమ్ మిక్సింగ్, అదేమో ఫిష్. రైస్ చూడండి ఎంత పెట్టారు, చిన్నది, చిన్న బౌల్లో పెట్టారు. రైస్ పెద్ద తినరండి. సో ఇవన్నీ తింటే ఇంక రైస్ ఏం తింటామండి మనం కదా. ఇవన్నీ కలిపి కొట్టేస్తున్నాం, ఏమవుతుందో ఏంటో. ఈ సీ ఫుడ్లు మనం తినం కదండి ఎప్పుడు. నేను సరే టేస్ట్ చేద్దాం ఎలాగో అని చూస్తున్నాను, ఏమవుతుందో చూడాలి. ఆల్చిప్పల్లో పెట్టారు కదండి, అది ఇది అనమాట. సీ ఫుడ్ అని చెప్పారు కదా. నేను ఏంటని ఇది అని అడిగితే వాళ్ళు నెట్లో తీసి చూపించారనమాట. ఇది దాన్ని ఆల్చిప్పలో పెట్టి వండారన్నమాట. ఏంటని అడిగితే ఇది చూపించారండి, నెట్లో తీసి చూపించారు. ఇది కూడా తిని పెట్టేస్తున్నారు వాళ్ళు. తింటున్నాం, ఏమవుతుందో తెలియదు. ఆ భగవంతుడే రక్షించాలి మనల్ని. కప్పలో జర్రులు అయ్యి తినకుండా ఉంటే చాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇక్కడ కట్టసి అండి తినాలి అని చెప్పేసి వాళ్ళు ప్రెజర్ చేస్తే ఇది టేస్ట్ చేస్తున్నాను అంతే. ఈమె ఆఫీసు ఓనర్ అండి. చూసారా ఎంత మర్యాదగా తీసుకొచ్చి నాకు పెట్టిందో ఈవిడ. ఇద్దరు పిల్లలు ఈమెకి. చాలా బాగా మర్యాద చేసింది. చైనా పీపుల్ చాలా చాలా మర్యాదగా ఉంటారండి. ఎంత మర్యాద అంటే ఒక ఓనర్ వచ్చి ఇలా చేస్తారా, ఎంత పెద్ద ఆర్డర్ ఇచ్చినా కానీ మీరు వెళ్ళి తినేయండి అని చెప్పి ఎవడో ఒకటి పంపుతారు, లేదా ఆర్డర్ ఇచ్చేసి వదిలేస్తారు. దగ్గరుండి కాఫీ పెట్టి, టీ పెట్టి, లంచ్కి తీసుకొచ్చి ఇన్ని చేస్తున్నారండి. అందుకనే వీళ్ళు బిజినెస్ పరంగా కస్టమర్ని దేవుళ్ళ చూస్తారు. అందుకనే బిజినెస్ పరంగా ఎంత డెవలప్ అయ్యారు వీళ్ళు. ఇదిగోండి ఇందులో పోస్తుంది కదండి, మందు అనుకునేరు, కాదు, ఇది ఒక రకమైనటువంటి మెడిసినల్ డ్రింక్ అని అనమాట. అంటే కొంచెం హాట్ వాటర్, వామ్ వాటర్లో పెట్టి ఇస్తారనమాట. ఇది కూడా మన హెల్త్కి చాలా ప్రయారిటీ ఉంటుంది అనమాట. బాగుంటుంది, టీలాగా ఉంటుంది, నథింగ్ బట్ టీ, టీలాగా ఉంటుంది. చూడండి, ఆమె నేను అంత తినలేను అని చెప్పేసి అంటే మళ్ళీ అన్నీ కూడా పార్సిల్ చేయించి ప్యాక్ చేయించి పెడుతుంది. ఈవిడ ఒక కంపెనీ ఓనర్ అంటే మీరు నమ్ముతారండి?
వీళ్ళ హాస్పిటాలిటీ అలా ఉంటుందండి. వచ్చినప్పటి నుంచి చాలా మర్యాదగా చక్కగా చూస్తూ, ఎంతంటే ఆవిడ చేసినటువంటి హాస్పిటాలిటీకే ఆవిడ బిజినెస్ ఇవ్వాలనిపించేలాగా ఉన్నదన్నమాట. చైనాలో వీళ్ళే కదండి, ఎవరైనా కూడా ఇలాగే ఉంటారండి. అసలు వాళ్ళు అంత డెవలప్ అవడానికి రీజన్ అదే అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా గ్రేట్ కదండి. హోటల్ అంబియన్స్ ఎంత బాగుందంటే చూడండి, పైనుంచి చూస్తే ఇలాగ బాల్స్, ఆర్టిఫిషియల్ బాల్స్ హ్యాంగ్ చేశారండి పైనుంచి. హోటల్ ఏమో ఇలా ఉన్నది. ఇలా పక్కకి వెళ్తే ఓపెన్ ఏరియా ఇదంతా. పైన చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇంకా చైనాలో ఏ హోటల్ అయినా ఇంచుమించు ఇలాగే ఉంటాయండి. కొంచెం స్టార్ హోటల్ కాదు ఇది. ఇంతకీ నేను చెప్పబోయేది ఏంటంటే స్టార్ హోటల్ అనుకునేవారు, ఇది స్టార్ హోటల్ కాదండి, మామూలు హోటల్. ఇది ఫాషన్ సిటీలో ఉన్నటువంటి సాదా సీదా హోటల్ అన్నమాట. చాలా బాగుంది కదా అంబియన్స్. ఇది నథింగ్ బట్ ఒక ఫంక్షన్ హాల్లో ఉంది, కానీ కాదు, హోటల్ అనమాట అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకుంటే చేసుకోవచ్చు. పైన డయాస్ కూడా ఇచ్చాడు ఆ పక్కనే. అలాగే పడుతుంది స్క్రీన్ ఎల్ఈడి అనమాట అండి. క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు అసలు స్టాండ్లియర్కే అవుతుందండి. ఈ ఎంత డబ్బు అవుతుంది అసలు ఈ స్టాండ్లియర్ పెట్టడానికి. చాలా గ్రేట్ అండి వీళ్ళు. ఇది రిసెప్షన్ దగ్గర ఉన్నటువంటి ఇదనమాట అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న సర్క్యులర్ టైపు ఉన్నది. ప్రతిదీ కూడా చాలా డెకరేటివ్గా పెడతారండి వీళ్ళు. వీళ్ళ దగ్గర ఉన్న గ్రేట్నెస్ ఏంటంటే ప్రతిదీ కూడా డెకరేటివ్. చూడండి రిసెప్షన్ ఎంత అందంగా ఉందో కదా, సింపుల్ లివింగ్. ఇదిగోండి ఇక్కడ ఇది ఒక రిసెప్షన్ పాయింట్ అన్నమాట. ఒక కంపెనీకి ఓనరు ఎంత మర్యాదగా ఉండి ఎంత హాస్పిటాలిటీ ఇచ్చారంటే, very thankful to you, your hospitality and great ambience and good delicious food.
Ah, yeah, yeah.
I'm very very thankful to you.
Ah, thank you. Thank you so much.
అంటే Business రిలేషన్కి ఎంతకంటే ఏం కావాలండి. Thank you
Thank you so much. Thank you.
సరే అండి వీళ్ళు నిజంగా very very thank you, very thankful to you, your great hospitality. Yeah, bye bye.
Thank you. Thank you.
ఇదిగోండి కారు ఎక్కించేదాకా కూడా అంత మర్యాదగా చూస్తున్నారు. ఇదండి వీళ్ళ బిజినెస్ సీక్రెట్ అంటే ఇదన్నమాట.